Hi friends, welcome to our channel. మా కలెక్షన్స్తో వచ్చే మహిళలందమే మా ఆనందం అండి. ఫ్యాన్సీ పట్టు శారీస్ వచ్చినాయి కొత్తవి. కలర్ కాంబినేషన్ అండ్ డిజైన్స్ చాలా బాగున్నాయి. మీకు చూపిస్తాను చూడండి. చూడండి ఈ శారీ చూడండి. లక్స్ గ్రీన్ కలర్ శారీ ఇది. డిజైన్ వచ్చి గోల్డ్ కలర్ ఫినిషింగ్తో డిజైన్ ఇచ్చారు. Pink and yellow colour design ఇచ్చింది. వీటి మధ్యలోని చూడండి గ్రీన్ కలర్ కూడా వచ్చింది. శారీ లుకింగ్ వేస్ చాలా బాగుంటుందండి. చూడండి ఇలా వస్తుంది. ఇదంతా వచ్చేసి పళ్ళు బార్డర్ డిజైన్ అన్నమాట. చూడండి పళ్ళు బార్డర్కి హ్యాంగర్స్ కూడా ఇచ్చారు. శారీ లుకింగ్ వేస్ ఇలా ఉంటుంది. Lux green colour sari, gold colour ఫినిషింగ్తో design వచ్చింది. ఇంకో శారీ వచ్చేసి నావీ బ్లూ కలర్ శారీ ఇది. గోల్డ్ కలర్ ఫినిషింగ్తో డిజైన్ వచ్చింది. Yellow colour and pink blue కలర్తో డిజైన్ ఇచ్చారు గోల్డ్ మధ్యలోని. చూడండి ఇది వచ్చేసి పళ్ళు బార్డర్ డిజైను, కింద హ్యాంగర్స్ ఇచ్చారు. ఈ శారీ చూడండి, డార్క్ పర్పుల్ కలర్ శారీ ఇది. సిల్వర్ కలర్ ఫినిషింగ్తో డిజైన్ ఇలా ఇచ్చారు. లీఫ్ డిజైన్ ఇచ్చారండి దీనికి. కాపర్ అండ్ సిల్వర్ ఫినిషింగ్తోని లీఫ్ డిజైన్ ఇచ్చారు. కింద బార్డర్ వచ్చేసి చూడండి గ్రే కలర్ అనమాట బార్డరు. దీంట్లో కూడా లీఫ్ డిజైన్ ఇచ్చారు. ఈ శారీస్ ఓపెన్ చేసి చూపిస్తాను. ఈ కలెక్షన్స్ వచ్చి వెంకటరమణ శారీ సెంటర్ ఇన్ గుంటూరు, శారదా కాలనీ, 25th line. మీరు అక్కడికి వచ్చినట్లయితే ఇంకా చాలా మోడల్స్ కలర్స్ కూడా చూసుకోవచ్చండి. ఓకే చూడండి, navy blue colour sari, gold colour design ఇచ్చారు. మధ్య మధ్యలో flower model yellow and purple colour కూడా ఇచ్చారు. ఇదంతా పళ్ళు border design, green and blue colour కూడా వచ్చింది. కింద హ్యాంగర్స్ చూడండి, ఇదంతా పళ్ళు బార్డర్ డిజైన్. ఇది బార్డర్ డిజైన్ కూడా ఇదే. ఇదంతా పళ్ళు బార్డర్ అనమాట. బ్లౌజ్ చూపిస్తాను చూడండి. చూడండి శారీ బాడీ పార్ట్ మొత్తం ఇలా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారండి. Border colour dark pink colour ఇచ్చారు. ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు. మనం ఏదైనా డిజైన్ వేసుకొని స్టిచ్చింగ్ చేయించుకున్నట్లయితే.
ఈ శారీ చూడండి, Lux green colour sari, gold colour design, మధ్యలో ఫ్లవర్ మోడల్ వచ్చింది. Yellow and dark pink colour ఇచ్చారు. ఇదంతా పళ్ళు బోర్డరు, కింద హ్యాంగర్స్ ఇచ్చారు. చూడండి, శారీ మొత్తం చాలా అఫీషియల్గా ఉంటుంది. లుకింగ్ వైజ్ వచ్చేసి కట్టుకున్నట్లయితే ఇంకా బాగుంటుంది. Lux green colour sari. Almost అన్ని కలర్స్ కూడా వీటిలో వచ్చినాయి శారీ డిజైన్లోని. కలర్ఫుల్గా ఉంది శారీ. బ్లౌజ్ చూపిస్తాను చూడండి. బ్లౌజ్ వచ్చేసి డార్క్ పింక్ కలర్ ఇచ్చారు, బార్డర్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు. దీనికి కూడా ప్లెయిన్ది మనం డిజైన్ వేసుకొని స్టిచ్చింగ్ చేయించుకున్నట్లయితే లుకింగ్ వేస్ చాలా బాగుంటుంది. ఓకే, ఈ శారీ చూడండి, డార్క్ పర్పుల్ కలర్ శారీ. ఇది సిల్వర్ కలర్ ఫినిషింగ్తో వచ్చింది, కాపర్ గోల్డ్ ఫినిషింగ్తో కూడా మధ్యలో లీఫ్ వచ్చింది చూడండి design, silver and copper gold ఫినిష్తోని. Border వచ్చేసి గ్రే కలర్ బార్డర్ ఇచ్చారు. బార్డర్ మీద కూడా లీఫ్ డిజైన్ ఇచ్చారు. చూడండి, ఈ శారీ కూడా కట్టుకున్నట్లయితే చాలా లుకింగ్గా ఉంటుంది. చూడండి, ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసి బార్డర్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు, చాలా బాగుంది. చూడండి, బార్డర్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు ఈ శారీకి, చాలా బాగుంటుంది. చూడండి, శారీ డిజైన్స్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగున్నాయండి. ఎవరికైనా నచ్చితే ఆర్డర్ పెట్టుకోండి. ఓకే, చూశారు కదా ఈ శారీస్ ఎంత బాగున్నాయో, ఈ కలెక్షన్స్ ఎలాగ ఉన్నాయో నాకు కామెంట్ చేయండి. వీటి కాస్ట్ వచ్చి 1299 రూపాయలకి మాత్రమే. ఎవరికైనా నచ్చితే ఆర్డర్ పెట్టుకోండి, నెంబర్ ఇస్తాను. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching this video.